నమస్కారం. ఇవాల్టి స్పెషల్ న్యూస్ అప్డేట్స్లోకి స్వాగతం. ఆధ్యాత్మిక వాతావరణానికి రంగం సిద్ధమైంది. అన్నమయ్య జిల్లా రాజంపేటలో అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి నవంబర్ మూడో తేదీ వరకు అంగరంగ వైభవంగా శ్రీ వెంకటేశ్వరస్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం జరగనుంది. ఈ మహోత్సవం ఎక్కడో కాదు, తెలుగు భక్తి సాహిత్యానికి మూలస్తంభమైన తాళ్లపాక అన్నమాచార్యుల వారి నూట ఎనిమిది అడుగుల విగ్రహం వద్ద జరగడం విశేషం. పదిహేనో శతాబ్దంలో కడప జిల్లా తాళ్లపాక గ్రామంలో జన్మించిన అన్నమయ్య శ్రీ వెంకటేశ్వరస్వామిపై ముప్పై రెండు వేల కీర్తనలు రచించారు. ఆయన రచనలు భక్తి, సమానత్వం, ప్రేమ, మానవత్వానికి చిహ్నంగా నిలిచాయి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఆయన రచనలు ఈనాటికి ప్రతిరోజూ ఆలయ వేదికలపై మార్మోగుతున్నాయి. ఇప్పుడు అదే అన్నమయ్య జన్మభూమి రాజంపేట తాళ్లపాకలో ఆయన విగ్రహం వద్ద జరుగుతున్న ఈ మహోత్సవం భక్తి, భరతి, సంస్కృతి కలయికగా ఆ ఆధ్యాత్మిక స్ఫూర్తిని మరింత ఉజ్వలంగా నిలబెట్టనుంది.